ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. ఇది సండే తీసిన వ్లాగ్ అండి. Sunday morning vlog. నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. కొంతమంది సబ్స్క్రైబర్స్ మనకి కామెంట్ చేస్తున్నారనమాట. అక్క, మా ఇంటి కులదైవము ఎవరనేది మాకు తెలియదు, ఎలా కనుక్కోవాలక్క, కులదైవం అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేస్తాను. ఏదైనా నేను ఏదైనా తప్పుగా మాట్లాడినట్టుగా అయితే, ఏదైనా తప్పుగా చెప్పినట్టుగా అయితే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, ఓకేనా? అయితే మొన్న ఒక వ్లాగ్ షార్ట్ పెట్టేటప్పుడు వాక్ చేస్తుండి మా థ్రెడ్ వీల్ కోసం అయితే కొంతమంది కామెంట్ చేశారండి మన సబ్స్క్రైబర్స్. అక్క ఈ థ్రెడ్ వీల్ ఎంత పడింది అక్క, ఎక్కడ కొన్నారక్క అని అడుగుతున్నారు. అలాగే మన పూజా మందిరం కోసం కూడా అడుగుతున్నారు. నేను ఆల్రెడీ పూజా మందిరం వీడియో చేశాను అక్క, అది డీటెయిల్గా ఒక రీల్ చేయండి అక్క, డిజిటల్ గ్లాసా లేదంటే టైల్సా అని అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ అన్నీ చెప్పాను, కానీ మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ రావడం వల్ల అడుగుతున్నారు. నేను ఇవన్నీ కవర్ చేస్తానన్నమాట. ముఖ్యంగా కులదైవం కోసం అయితే చెప్పే ముందు ఈ థ్రెడ్ వీల్ కోసం అయితే చెప్తానండి. ఇది నేను 4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. హైదరాబాద్ వచ్చే కొత్తలో అయితే ఇది తీసుకున్నాను. గౌతమ్కి జాబ్ వచ్చిన తర్వాత గౌతమ్ ఎక్కువగా జాబ్ చేయడం వల్ల, అంటే కూర్చొని వాడు వర్క్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ రావడం వల్ల జిమ్లో జాయిన్ అవుతానన్నాడు. కానీ వాడికి టైం షెడ్యూల్ అవ్వక ఇది ఒకటి తీసుకుంటే అందరికీ యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఇది మేము అమెజాన్లో తీసుకున్నామండి. ఇది నాకు 30,000 పడిందండి. అయితే బాగా యూజ్ఫుల్ అవుతుందండి ఇది. అయితే అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను. అంటే రెగ్యులర్గా చెయ్యను అని చెప్తాననమాట. ఎందుకంటే రెగ్యులర్గా దీని మీద అయితే నాకు చేయబుద్ధి కాదనమాట. ఒక్కొక్కసారి బయటికి వెళ్ళిపోతూ ఉంటాను, ఒక్కొక్కసారి మ్యాటీ వేసుకొని యోగా ఏదో చేస్తూ ఉంటాను. అయితే ఇలాంటిది ఒకటి మన ఇంట్లో ఉంటే చాలా బెనిఫిట్ అండి. ఎవరికైనా స్తోమత ఉంది మేము కొనుక్కోగలమంటే తప్పనిసరిగా కొనుక్కోండి. ఇది అమెజాన్లో దొరుకుతుందనమాట. లింక్ ప్రొవైడ్ చేస్తాననమాట. ఇంతవరకు రిపేర్ కూడా రాలేదండి. చాలాసార్లు వాడాను, రఫ్ అండ్ టఫ్గా వాడుతూ ఉంటాను. వాడానంటే కనీసం ఒక 3-4 మంత్స్ కంటిన్యూ చేసేస్తాను, లేదంటే అలా పక్కన పడేస్తాననమాట. అలా ఉంటుందనమాట. అందుకోసం ఇప్పటి వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదు. ప్రాబ్లం వచ్చినా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందనమాట, వాళ్ళు వచ్చి మనకి రిపేర్ చేస్తారనమాట. ఇగోండి, ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను 30,000కండి. ఇది చాలా సింపుల్గా మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట. వర్కౌట్ చేసుకో అదే వాకింగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కొక్కసారి ఎండాకాలం అయితే ఓకే, బయటకు వెళ్ళి చక్కగా హాయిగా వాక్ చేసుకొని వస్తాము. కానీ వర్షాకాలము ఇలా ఉంటుంది కదా, ఆ టైం అప్పుడైతే ఇంట్లో చక్కగా హ్యాపీగా మార్నింగ్ మార్నింగ్ వర్కౌట్ చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. జిమ్కి వెళ్తే ఎక్కువగా డబ్బులు ఖర్చు ఎక్కువ అయిపోతాయి అనే ఉద్దేశంతో అయితే మేమైతే ఇది కొనుక్కున్నామండి. కొనుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇంట్లో ఇంకా సోఫాలు ఇంకా కొనలేదు కదండి, హాల్లో ఖాళీగా ఉంది కాబట్టి నేను ఇక్కడ పెట్టుకున్నాను. సోఫా వస్తే దీని ప్లేస్ ఎక్కడ మార్చాలనేది చూడాలి. ఆ తర్వాత వర్కౌట్ అంతా అయిపోయింది. చక్కగా నేనైతే మిషన్ కూడా తుడిచేసానండి. ఆ మిషన్‌లో మనకి స్పీడ్ ఎంత పెట్టుకోవాలి, మన కొలెస్ట్రాల్ ఎంత కరుగుతున్నాయి, మనం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తామనేది చూపిస్తుందనమాట. ఓకేనా? అదండి. ఇగోండి బాయిల్ ఎగ్స్ అయితే మేము డైలీగా తింటాము. నేనైతే కొన్ని వారాలు తినను. మా పిల్లలకి ఇస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇక్కడ సండే వ్లాగ్ కదండి ఇది. నేనైతే ప్రౌడ్స్ అన్నీ అయిపోయావండి. నేను ఒక 5 డేస్‌కి వచ్చినట్టుగా ప్రౌడ్స్ నానబెట్టుకుంటున్నాను అనమాట. పిల్లలకి టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేసేసానండి. నేనైతే ఓట్స్ పెరుగులో నానబెట్టుకొని తినేసాను. అప్పటికి నా మొబైల్ ఛార్జ్ అవుతుంది. అందుకే వీడియో తీయలేదనమాట. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే కులదైవం అంటే ఏంటక్క? కులదైవం కోసం చెప్పండి అక్క, మాకు కులదైవం అంటే తెలియదు అని అంటున్నారండి. కులదైవం అంటే మన అత్తవారి అంటే మనకి ఆడపిల్ల పెళ్ళైపోయిన తర్వాత అమ్మగారితో సంబంధం మరి ఉండదనమాట. అత్తవారింటితో మనకి సంబంధం ఉంటుంది కాబట్టి మన కులదైవము ఎవరు అనేది మనము అత్తమామలకి ముందుగా కనుగోవాలనమాట. అంటే అలా మనము కులదైవాన్ని పూజించుకొని మన ఇష్టదైవాన్ని కూడా పూజించుకోవాలి. ముందుగా కులదైవము ఇంపార్టెంట్ అనమాట. కులదైవం ఎలా మనం తెలుసుకోవాలి అనేది ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారండి. అలాగే మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. మనము కులదైవము అంటే మన ఇంటి కొంతమందికి రామయ్య తండ్రి ఉంటారు. అంటే రాములు వారు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఎక్కువగా కులదైవాన్ని కొలుస్తూ ఉంటారు. పూర్వం రోజుల్లో గ్రామ దేవతలకు కూడా కులదైవంగా పూజిస్తూ ఉంటారు. కొంతమంది మగ కులదైవులు అంటే మగ దేవుళ్ళు ఉంటారు. కొంతమంది అంటే స్త్రీ దేవతలు కూడా ఉంటారండి. అది మీరు పెద్దల్ని అంటే మీ తాత ముత్తాతల నుంచి ఆచారం ఏది వస్తుందో అనేది ఒకసారి మీ అత్తయ్యకి కానీ మామయ్యకి కానీ ఎవరికైనా కనుగొంటే పెద్దలకి వాళ్ళకు తెలుస్తుందనమాట. అంటే కులదైవాన్ని ఆరాధిస్తారనమాట. సంవత్సరంకి ఒక్కసారి అయినా సరే పండగలు జరుపుకోవడం కానీ, లేదంటే పుణ్యక్షేత్రంకి వెళ్ళడం కానీ కుటుంబ సభ్యులతో ఇలా అనమాట ఉంటాయన్నమాట. అయితే ముఖ్యంగా కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క కులదైవాన్ని పూజించిన తర్వాతే అన్ని దేవతల్ని పూజించాలట అని అంటున్నారు. అంటే అది కరెక్ట్ అండి. ఏదైనా సరే కులదైవాన్ని పూజించిన తర్వాతే మనము ఇంటి దేవును అంటే ఒక్కొక్కరికి వెంకటేశ్వర స్వామి ఇష్టము, అది ఇష్టదైవం అనమాట. సాయిబాబా ఇష్టం కొంతమందికి, లలితాదేవి, అలాగే లక్ష్మీ అమ్మవారు, ఇలా కొంతమందికి అవి ఇష్టదైవాలు. కులదైవం అంటే మన తాతలు ముత్తాతల నుంచి మన అంటే అత్తవారు ఏం కొలుస్తున్నారు, అత్తయ్య వాళ్ళకి కనుగొని మీరు కరెక్ట్గా చూసుకోండి. అయితే ప్రత్యేకంగా కులదైవానికి పూజలు చేయ అవసరం లేదండి. మామూలుగా నేను మీకు చెప్పాను కదా, నేను పాత సబ్స్క్రైబర్స్ తెలుస్తుంటుంది. ఒక రాగి చెంబుతో మనము కులదైవం స్వరూపముగా నీళ్లు పెట్టుకోవాలి అనమాట. నీళ్ళు పెట్టుకొని మనము దానిలో పసుపు, కుంకుమ, అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి అంతే. ప్రత్యేకంగా పూజలు అవసరం లేదు. మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు నమస్కారం కులదైవానికి చేసుకోవాలి. అయితే నాకు తెలిసినంత వరకు మనకి ఎక్కువగా పల్లెటూరుల్లో కులదైవాళ్ళు ఎక్కువగా గ్రామ దేవతకి ఎక్కువగా కొలుస్తూ ఉంటారనమాట కులదైవంగా. తరువాత ఇష్టదైవానికి వెళ్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఉంటాయండి. ఎక్కువగా అంటే మనకి పల్లెటూరులో ఎక్కువగా తెలుస్తుంటాయి అనమాట. ఇప్పుడు కొంతమందికి నూకాలమ్మ ఉంటారు. ఇప్పుడు ఎక్కువగా వైసెస్ వాసవి తల్లికి ఎక్కువగా కొలుస్తూ ఉంటారనమాట. వైసెస్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళ కులదైవం అనమాట. అందుకోసం మనం ఏంటంటే మన అత్తల్ని చక్కగా క్లారిటీగా అడుక్కోవాలనమాట. అంటే మన ఇష్టదైవం ఏంటి, మన కులదైవం ఏంటని. అయితే కులదైవాన్ని పూజించిన తర్వాత మన ఇష్టదైవాన్ని పూజించాలి. లేదంటే కులదైవం పూజించకపోతే మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరవు అని అంటారనమాట. అదొక్కటేనండి. ఎందుకంటే మనము ఎంత పూజలు చేసినా సరే, ఎంత అంటే మంచిగా ఉన్నా సరే, కులదైవాన్ని పూజించిన తర్వాతే మనము ఇష్టదైవాన్ని పూజించాలి. ఇంకొక దేవుడికైనా సరే పూజించాలనమాట. అది ఇంటి కుటుంబ సభ్యులు సాంప్రదాయం బట్టి ఉంటుందనమాట. నాకు తెలిసినంత వరకు ఇదండి. కులదైవం అనేది మన పెద్దలకు అడిగి తెలుసుకొని పూజించుకోండి. మాకు పెద్దలు లేరక్క, ఎవరు లేరు అందుబాటులో అంటే మీ రిలేటివ్స్లో అంటే మీ అత్తయ్య కానీ మాయ కానీ చనిపోయిన ఉంటారనుకోండి, మీకు ఇంకా ఇంకొక రిలేటివ్స్లు ఉంటారు కదా, బాగారులు అంటే వాళ్ళకి సంబంధించిన గోత్రాలు కానీ వాళ్ళకి సంబంధించిన అంటే రిలేషన్ ఉంటారు కదండి, వాళ్ళకి కనుగొనైనా తెలుసుకోండి. అక్క మాకు ఎవ్వరూ లేరక్క అంటే ఒక రాగి చెంబుతో నీళ్లు పెట్టుకోండి ప్రతిరోజు దేవుడి మందిరంలో. అదే కులదైవ స్వరూపంగా మీకు కొలుచుకోండి. అంటే ఇలా మొక్కుకోవడమే. కులదైవం అంటే ఎవరు నాకు తెలియదు తల్లి, నా ఆటంకాలన్నీ వస్తున్నాయి, ఎన్ని పూజలు చేసినా మాకు ప్రతిఫలం ఉండట్లేదు, రూపాయి మిగలట్లేదు అని మనము కులదైవం స్వరూపంగా ఆ రాగి చెంబుకు అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఆ రాగి చెంబుకి కొంచెం మనస్ఫూర్తిగా మొక్కుకొని నాకు తెలియదు తల్లి, నాకు తెలియదు, మా కుటుంబాన్ని కాపాడు తల్లి అని ఒకసారి కులదైవాన్ని మీరు మనసులో నిత్య దీపారాధన చేసేటప్పుడు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అదనమాట విషయం. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకేదైనా నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. అయితే సండే అంటే కొంచెం మనము రెస్ట్ అనుకుంటాం, కానీ సండే అంటే కొంచెం బిజీగా ఉంటుందన్నమాట హౌస్ వైఫ్కి. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ, ఆఫీస్కి వెళ్ళే భర్తలకు కానీ, వాళ్ళు బట్టలు వాష్ చేయడము, ఆ తర్వాత వాళ్ళు అన్నీ ఉంటాయన్నమాట, ఐరన్ చేయడము ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట.
నాకైతే ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి నాకు కొంచెం నా పనులు నాకు ఉంటాయన్నమాట. వాళ్ళకి ప్రతిదీ అందించాలి, మధ్య మధ్యలో స్నాక్స్ ఇవ్వాలి, మధ్య మధ్యలో జ్యూసెస్ ఇవ్వాలన్నమాట. నా షెడ్యూల్ అనమాట అలా ఉంటుంది. అయితే ఇంటి దగ్గర నుంచి కొన్ని పప్పులైతే అమ్మ పంపిస్తూ ఉంటుందన్నమాట ఇప్పుడు. అవి ఒక్కొక్కసారి కబోర్డ్లో పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదా, అందుకోసం కొంచెం మనం ఎండ తగిలితే కొంచెం బాగుంటుంది కదా, కొంచెం మనము దాన్ని నేనైతే డస్టింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంటి దగ్గర నుంచి కొన్ని ఐటమ్స్ అయితే నేను తెచ్చుకుంటున్నానండి. అప్పుడప్పుడు పప్పులు ఉప్పులు అన్నీ తెచ్చుకొని నేడలు అంటే ఎండలో ఎండబెడుతూ ఉంటానన్నమాట. అయితే ఇంకొక విషయం మీ అందరి సిస్టర్స్కి చెప్పాలి. ప్రతి ఆడవాళ్ళ ఇంట్లో అంటే ప్రతి ఇంట్లో చాట్ అనేది ఉండాలండి. మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. చాట మాత్రం కొని తెచ్చుకోండి. చాట్ ఉంటే లక్ష్మీ ప్రధానం అనమాట. చాలామంది రోలు రోకలు ఎలాగా సాంప్రదాయంగా ఉంచుకుంటారు. చాలామంది ఇప్పుడు రోలు రోకలి కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటారు కదండి. దాంతోపాటు చాట్ ఒకటి కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి, లక్ష్మీ ప్రధానం అనమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే సండే మార్నింగ్ అయితే ఎన్వి ఏమీ వండుకోలేదండి. ఎందుకంటే ఎన్వి చాలా తక్కువ అనమాట. మా పెద్ద అబ్బాయి అసలు ప్యూర్ వెజిటేరియన్ అండి, వాడు తినడు. మా చిన్న అబ్బాయి ఎప్పుడో తింటూ ఉంటాడనమాట, వాడు ఇంట్రెస్ట్ బట్టి తింటే నేను మా వారే తినాలి. మా వారు నైట్కి వస్తారు, నైట్కి వండుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే మార్నింగ్ అయితే ఇగోండి పాలకూర పప్పు వండాను. ఎక్కువగా మా ఇంట్లో పప్పు ప్రతి నిత్యం ఉంటుందండి. నాకు డైట్ చార్ట్ ఇచ్చారనమాట. పప్పు అలాగే పన్నీరు, మష్రూమ్స్, ప్రోటీన్కి సంబంధించినవి తినాలి కాబట్టి నేనైతే ఎక్కువగా రెగ్యులర్గా మా ఇద్దరు పిల్లలకి పప్పు అంటే ఇష్టము. పప్పు, ఆ తర్వాత కాలీఫ్లవరు ఫ్రై చేసుకొని, ఆ తర్వాత కాకరకాయ అయితే నేను ఏపు పెట్టుకుంటున్నానండి. కొంచెం పల్లీలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటున్నాను అనమాట. అది నేను పప్పు చారుతో కానీ లేదంటే రైస్తో కానీ కలుపుకొని తింటూ ఉంటానన్నమాట. ఓకేనా? అయితే రేపు మనకి వచ్చేది మూడో మార్గశిర లక్ష్మీవారం కదండి. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే నాకు అడుగుతున్నారు, అక్క కొంచెం ఎర్లీగా పెట్టండి అక్క వీడియో, మేము తెలుసుకుంటాము, మీరు పూజ చేసిన తర్వాత వీడియో పెడుతున్నారు, మేము మిస్ అయిపోతున్నాం అక్క అని అడిగారు. మా కిందటి వారం నాకు కుదరలేదండి. అంటే ముందు వారము చెప్పాను, ఫస్ట్ వారం చెప్పాను అనమాట, ఒక వన్ డే ముందే చెప్పాను. సెకండ్ వారం నాకు కుదరలేదు. నేను రేపు ఒక వీడియో చేసి పెడతానమాట. అంటే మూడో వారం మార్గశిర లక్ష్మీ వారంకి మనము ఏ నైవేద్యాలు అమ్మకి పెట్టాలి, పూజ ఎలా చేసుకోవాలనేది నేను మీకు వీడియో చేసి పెడతాను. అలాగే మీకు సాయంత్రం లోపు కానీ రేపు కానీ ఒక సొంతింటి కల నెరవేరాలంటే ఏం చెయ్యాలక్క అని కొంతమంది సిస్టర్స్ అయితే మన హోమ్ టూరు చూసిన నుంచి అని చాలా వరకు అడుగుతున్నారనమాట. సొంతింటి కల నెరవేరాలంటే ఏం చెయ్యాలి అనేది ఒక చిన్న పూజ ఉందండి. అది అమావాస్య రోజు మొదలుపెట్టి కంటిన్యూగా 9 రోజులు చెయ్యాలి. లేదంటే ప్రతి మంగళవారము ప్రతి మంగళవారం నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఆ పూజ అయితే చేసుకోవాలన్నమాట. పూజ ప్రత్యేకంగా ఏమీ లేదండి, ఒక దీపం ఉంటుంది. ఆ దీపం ఎలా పెట్టుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్తానమాట. ఓకేనా? ఇగోండి, మా ఫ్లాట్ దగ్గరికి గోరింటాకు అమ్మాయి వచ్చిందనమాట. ఆవిడ వచ్చింది. ఆవిడ దగ్గర నేను గోరింటాకు కొనుక్కున్నానండి. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము. అయితే మార్గశిర లక్ష్మీవారంకి చక్కగా పెట్టుకుందాము, నాకు చాలా ఇష్టం అండి. ఊరు వెళ్ళిన చారల్లా తెస్తూ ఉంటాను. ఇక్కడ మా వాచ్మెన్ అలా ఆవిడ పద్మ అంటుంది, రేపు నేను ఊరు వెళ్తానమ్మా, నేను తెస్తాను, ఎందుకు కొనుక్కుంటున్నాము అని అడుగుతుందనమాట. కానీ అప్పుడు కూడా తే పద్మ, నేను ఇప్పుడు కొనుక్కుంటున్నాను, నాకు ఎందుకో చేతికి పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్తున్నాను. ఇక్కడ ఆమె నాకు ఆ గిన్నెలు అయితే ఒకటి 30 రూపాయలు, ఒకటి ఆ చిన్నది 30 రూపాయలు చెప్తుంది, పెద్దది 50 రూపాయలు చెప్తుందండి. అయితే హైదరాబాద్లో అన్నీ దొరుకుతాయి కానీ రేట్లు అయితే మామూలుగా ఉండవండి. అయితే నాకు ఇష్టం కదా, సరే స్పాట్లో ఏదో ఒకటి తినేస్తాము. నాకు ఇష్టమైన గోరింటాకు కొనుక్కోవడం నాకు ఇష్టం అనమాట. అప్పటికి మా పద్మ చెప్తుంది, ఎల్లుండి ఊరు వెళ్తానమ్మా తీసుకొస్తాను అని. మరి ఆల్రెడీ ఆవిడకి చెప్పేశాను, రిటర్న్ పంపించడం బాగోదులే పద్మ, నేను తీసుకుంటాను, నువ్వు కూడా తీసుకురా అని చెప్పాను అనమాట. ఇగోండి, అది మీకు చూపిస్తున్నాను. ఆ చిన్న గిన్నె 20 రూపాయలు, 30 రూపాయలంట, పెద్ద గిన్నె 50 రూపాయలు అని చెప్పింది ఆవిడ. అందుకోసం అయితే మీకు చెప్తున్నాను అనమాట. సరే, ఇంత కష్టపడి రోడ్ల మీద తిరిగి అమ్ముతారు కదా, నేను కూడా వాళ్ళ దగ్గర ఏమీ బార్గింగ్ చేయలేదు. ఒక 50 రూపాయలది అయితే నేను తీసుకున్నాను. ఓకేనా? ఈరోజు వీడియో ఇలా ఉందండి. ఏదైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకెలాంటి వీడియోస్ కావాలనేది కూడా, ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.